కడప జిల్లా ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా పెన్నపేరు గ్రామంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా YCP నుంచి TDP లో చేరిన వంద మందికి TDP కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తాము చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఈ ఎన్నికల్లో తమని గెలిపిస్తాయన్నారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి.
ఒంటిమిట్ట మండలం జెడ్పీటీసీ ఎలక్షన్లను పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీలో చేరికలు ఇక్కడ పెన్నపూరు గ్రామంలో ఇక్కడికి మాకు ఇచ్చేసిన మాకు గ్రామస్తులంతా బ్రహ్మరథం పట్టడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మేము ఇస్తున్నామో దానిలకు ఆకర్షితులై ముఖ్యంగా ఈ ఒంటిమిట్ట మండలాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునేదానికి ఈరోజు ఎన్నికల బరిలో దిగుతున్నాం. ముఖ్యంగా దీనికి ప్రోత్సహిస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ గ్రామంలో సుమారు వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా ఏవైతే సంక్షేమ ఫలాలు ఈరోజు ప్రజలకు అందుతున్నాయో దానికి తార్కాణమే ఈ చేరికలని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఈ గ్రామాన్ని పట్టిపీడిస్తున్న ముంపువాసుల యొక్క సమస్యను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోయి అతి త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం చేస్తామని సభాముఖంగా ఇక్కడ మీ అందరికీ హామీ ఇస్తున్నా.